Welcome to Dare media. మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణపై బీజేపీ నేత నర్సే సోమేష్ ఫైర్. అవినీతికి నిలువుటద్దం కొట్టు సత్యనారాయణ అంటూ విసురులు. బాధితులకు డబ్బులు ఇస్తామని కొట్టు ప్రకటిస్తే ఇంటి ముందు కిలోమీటర్ల లైన్ ఉంటుందంటూ వ్యాఖ్యలు. కొట్టు సత్యనారాయణ వెంట కాళ్ళరిలా తిరిగినా తనకు అన్యాయం చేశారంటూ ఆవేదన. నీ వెంట తిరిగే వారికి చెప్పకూడే గతంటూ విమర్శలు. భూగర్భ డ్రైనేజీలో అంతులేని అవినీతి చేశారంటూ ఆరోపణ.